యాభై ఏళ్ల పరిచయం, అరవై ఆరేళ్ల వయసులో ఉరకలెత్తిన ఉత్సాహం. యాభై సంవత్సరాల గోల్డెన్ ఇయర్ సంబరాలు అలరించిన ఆరవ ఆత్మీయ సమావేశం జగ్గంపేట శ్రీ సాయి బాలాజీ కళ్యాణ మండపం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళ సమావేశంతో అలరాసింది. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఆరులో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఒకప్పటి విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పదో తరగతితో సుమారు పదిహేను సంవత్సరాల వారి పరిచయం మరింత పటిష్టం చేసుకుంటూ గత ఐదేళ్లుగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది ఆరో ఆత్మీయ సమ్మేళనం ఆద్యంతం హుషారుగా సాగింది. ఆర్గనైజింగ్ కమిటీ అడప వెంకట్రావు, కుంచే సీతారామయ్య, కంటే ఉదయ భాస్కర్ చౌదరి, నేలకంటి భగీరథి, మానేపల్లి వీరేశ్వరరావు, బొండా వీరసత్య, కొత్తపల్లి గోపాలకృష్ణ, బొండా రంగారావు సారథ్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. తొలుత ప్రార్థనా గీతంతో మొదలై వందే మాతరం ఆలపించారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరింతలతో పాటు కుటుంబ పరిస్థితులను అవగాహన చేసు చేసుకున్నారు. గత సంవత్సరం నుండి స్వర్గస్థులైన మిత్రులకు నివాళి అర్పించారు. ప్రతి ఏటా వరుసగా నిర్వహిస్తున్న తమ ఆత్మీయ కలయిక మరికొన్ని సంవత్సరాలు గడవాలి అని, సాగాలి అని ఆకాంక్షించారు. ఒకప్పటి మధుర జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకునేలా ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన బహుముఖ ప్రజ్ఞాశాలి వై వెంకట్రావు ప్రత్యేక కార్యక్రమం అందరినీ అలరించింది. ఆయన ఆలపించిన మధుర గీతాలు అలరించాయి. జాతీయ గీతంతో ముగిసిన ఈ ఆత్మీయ సమావేశం మిత్రులంతా తమ కుటుంబాలతో సహా హాజరు కావడం విశేషం. తమతో పాటు తమ కుటుంబాల మధ్య స్నేహం భవిష్యత్ తరంలో నిలవాలి అని బాసలు చేసుకున్నారు. వారి పిల్లలు, మనవలను సైతం ప్రతి ఒక్కరూ పరిచయం చేసుకుంటూ వసుదైక కుటుంబంగా నిలవాలి అని ఆకాంక్షించారు. ప్రధాన నిర్వాహకుడు అడప వెంకట్రావు ప్రముఖ ఆర్టిస్ట్ why వెంకట్రావును సమావేశంలో సత్కరించారు.
మీరందరూ అన్ని వాడిపోయిన పుల్లైనా కానీ అన్ని సమీకరించి బలమైన దారంతో వాటిని బంధించి బాగా తయారు చేసి మనకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి, ఈ గ్రూప్ నడిపించడానికి ప్రధాన కార్యక్రమం వహించారు. అందుచేత మన అందరి తరఫున మనకి.
స్మైల్ స్మైల్ సార్, నవ్వుతున్నాను సార్.
Hold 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 hold
Sir wait wait
కొద్దిగా వెనక్కెట్టాలి చెయ్యి.
ఒకసారి తీ, మళ్ళీ తీ.
సార్ చూడండి సార్, లైట్ స్మైల్ స్మైల్.
చూడండి.
ఈ రకంగా అన్ని వాడిపోయిన పురుగులైనా కానీ అన్ని సమీకరించి బలమైన జాగ్రత్తని వాటిని బంధించి బాగా తయారు చేసి మనకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి, ఈ గ్రూప్ నడిపించడానికి ప్రధాన కార్యక్రమం వహించారు. చేత మన అందరి తరఫున మనకి
ఓం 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 శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బృందానికి అలాగే సుమారుగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చారు. అదే మన గొప్పతనం. ఇంట్రెస్ట్ లేకపోతే రాలేదు కదా. ఇప్పుడు ఎక్కడ అసలు నూటికి నూరు శాతం విజయవంతం కాలేదు కదా బాధ అంతే. ఇప్పుడు ఇంతమంది రాకపోతే ఇది ఎలా సక్సెస్ అవుతుంది? వర్కింగ్ టీము, ఆయనతో పాటు వర్కింగ్ టీము అందరూ సహకరించి సహకరిస్తే మీరందరూ ఇక్కడ రాగలిగారు. మీరందరూ వచ్చి అటెండ్ అయితే అది సక్సెస్ అయితే మీరందరూ వచ్చి ఇక్కడ పనిచేసే కాదు. కాకపోతే ఆయన కోరుకుంది ఏంటంటే మరి కనీసం రెస్పాండ్ అవుతలేదు ఫోన్ కానీ మెసేజ్ కానీ. అది ఒకటే లోటు తప్ప మీరంతా కూడా సహకరించే నూటికి నూరు శాతం లేకపోతే ఇక్కడ రారు. ఈ రోజు ఇక్కడ రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచి వైజాగ్ ఎక్కడెక్కడి నుంచో. మీరు ఎంత అనుభవం లేకుండా ఎంత ఆత్మీయత నుంచి వస్తారు. చేత మనకి నైంటీ పర్సెంట్ సక్సెస్ అంటే ఆయన ఎన్ని చేసినట్టు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వగలిగి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గోపి రామచంద్ర, అలాగే కూచిమంచి రామచంద్ర గారు, ఇలాగా వాళ్ళకి అదే సభ సమావేశం. ఇందులో కొంతమందికి ఇదే సమావేశం కావాలి వాళ్ళు చెప్పను ఆ ఉద్దేశంగా కూడా అన్నాడు. అంచేత ఇప్పుడు ఎవరి సమావేశం అంటే ఆయన చెప్తున్నాడు యాభై కొంతమంది ఇది ఎవరికి ఆ ఉద్దేశం ఏంటని అన్నారు తప్ప ఆయన వేరే బాగా హ్యాపీ వచ్చాయి.
వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ఇచ్చేసినందుకు శుభాభినందనలు. అంటే ప్రతి సంవత్సరం కలుసుకోవాలని అనుకుంటున్నారు కానీ కొందరికి వీలు పడట్లేదు. వచ్చినంత వరకు మనం.
చేద్దాము. దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాలని నేను అభిప్రాయపడుతున్నాను. ఇందాక రవి చెప్పినట్టు రావటం రాకపోవడం అనేది కూడా ఒక మెసేజ్ పెడితే బాగుంటుంది. దాన్ని బట్టి వెళ్ళాలో ముందుకి వద్దు అనేది మన అడప వెంకట్రావు మిత్రుడు నిర్ణయించుకుంటారు. ఆయన ఒక్కడి కృషి వల్ల ఇంతమందిని మనం గ్యాదర్ అయ్యాం. సో మనం ఇలాగే కొనసాగాలంటే ప్రతి ఒక్కరూ స్పందించాలని నా మనవి.
ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి రెండు బ్యాచ్లకి డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కూడా మీలో ఒకదాన్ని. అయితే ఇన్ని ఆరు సమావేశాలు కూడా అడప వెంకట్రావు గారు చేసిన కృషి చాలా ఎనలేని, మనం వెలకట్టలేము. అయినా ఫస్ట్ సారి వచ్చినట్టు ఇప్పుడు రాలేదు, చాలామంది మానేశారు. అయితే ఆయన మాటని మనం కనీసం స్పందన చేసి, అంటే లేడీస్ ఎవరు మేము స్పందించట్లేదని అడగొచ్చు మీరు. మేము దేనికైనా మాలా నేనున్నాను అనుకోండి, నేను దేనికైనా సార్ ఆ బ్రదర్ చెప్పిన వద్దామనే ఉంటుంది నాకు, అందరినీ చూడాలనే ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే మనం ఏ రోజు ఉంటామో ఏ రోజు వెళ్ళిపోతామో తెలియదు.
చాలా సంతోషంగా సమావేశంలో పాల్గొంటున్నాం. అంతకుముందు మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, నేను ఎక్కడున్నానో మీకు తెలియదు. నా బుర్రలో వెళ్తూ ఉన్నాయి పాత జ్ఞాపకాలన్నీ గత పది రోజుల నుంచి. లేకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం మాత్రం ఖచ్చితంగా జరిగి తీరాలి.